హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారు? Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ పుదీనా పచ్చడి. పది రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి. నేను చెప్పినట్టు చేసుకుంటే కొలతల ప్రకారమే చెప్తాను. నేను పెద్ద కట్ట పుదీనా తీసుకున్నాను. దాన్ని శుభ్రం కడుక్కొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. దీనికి వచ్చేసి ఒక పది ఎండుమిర్చి, ఒక స్పూన్ ధనియాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం చింతపండు. ఇక్కడ వచ్చేసేసి చింతపండులో మనం వేడి నీళ్ళు కాచుకొని కొద్దిగా పోసుకోవాలి, నానబెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాను వేడెక్కిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నాను. దీన్ని వేయించుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని అవన్నీ వేయించుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుందాము. ఇవి వేగిన తర్వాత ఎండుమిర్చి తీసేసాను. ఇప్పుడు శనగపప్పు అవి కూడా వేయించుకుందాము. అది కూడా వేగింది. నేను ఇంకో ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా అదే ప్యాన్లో కొంచెం అదే ఆయిల్ ఉంది కాబట్టి దాంట్లోనే వేసుకొని మనకు పుదీనాలో వచ్చే వాటర్ అంతా పోయి మనకి నూనె అంతా పైకి వచ్చేదాకా మనం బాగా వేయించుకోవాలి. చూసారా, ఎంత పెద్ద కట్ట తీసుకున్నా సరే మొత్తం చూ ఎంత వేగేసరికి కొంచెం అయ్యింది. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లో ముందుగా మనం వేయించి పెట్టుకున్న శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, రుచికి తగ్గట్టు ఉప్పు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మనం ఇలాగ మిక్సీ పట్టుకుందాము. నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పుదీనాను కూడా దాంట్లో వేసుకుందాము. అదంతా పుదీనా బాగా వేయించుకోవాలి. వాటర్ అనేది ఎక్కడా లేకోకుండా మనం బాగా వేయించుకోవాలి. అప్పుడు పది రోజులు నిల్వ ఉంటుంది. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాము. ఇలానే మిక్సీ పట్టుకోండి. మనకి వాటర్ కావాలంటే వేడి నీళ్ళే వేసుకోవాలి, గోరువెచ్చని నీళ్ళు. చల్లటి నీళ్ళు పోస్తే పచ్చడి అయితే నిలవ ఉండదు. అందుకని మనకు కొంచెం లూజ్ కావాలంటే వేడి నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు పోపుకు వచ్చేసి అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి.
తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకొని తాలింపు వేసుకుందాము. అది వేగిన తర్వాత మనం ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పుదీనా పచ్చడిని వేసుకొని ఆ తాలింపులో బాగా మనం కలుపుకుందాము. అంతే ఫ్రెండ్స్, ఇది పది రోజులు నిల్వ ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి చాలా బాగుంటుంది. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.